రోగాలకు చెక్ పెట్టే పవిత్ర వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం. నమస్కారం అందరికీ, Beauty with Smile ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పవిత్ర క్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. చెప్తారు కదా, కొన్ని చోట్ల భగవంతుని కరుణ మాత్రమే కాదు, ఆ నేలలోని గాలి, నీరు, వాతావరణం కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయని. వేములవాడ కూడా అలాంటి చోటే. ఆలయ చరిత్ర. వేములవాడను దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. చరిత్ర ప్రకారం ఈ ఆలయాన్ని ఏడు వందల యాభై తొమ్మిది వందల డెబ్బై ఐదు ఏడి మధ్య రేచర్ల వంశానికి చెందిన రాజులు నిర్మించారు. ఇక్కడ రాజరాజేశ్వర స్వామి లింగ రూపంలో వెలసి శివపార్వతుల దివ్య కృపతో భక్తులకు శాంతి, ఆరోగ్యం ప్రసాదిస్తారని నమ్మకం. ఈ క్షేత్రంలో ప్రత్యేకత భక్తులు కుంటలో స్నానం చేసి తరువాత స్వామి దర్శనం తీసుకోవటం. భక్తులు నమ్మే ప్రయోజనాలు: చర్మ వ్యాధులు తగ్గిపోవటం, కీళ్ల నొప్పులు తగ్గటం, మానసిక ఆందోళనలు తగ్గిపోవటం, రోగ నిరోధక శక్తి పెరగటం, శరీరంలో చురుకుదనం రావటం. నిజ జీవిత అనుభవాలు. ఒక భక్తుడు ఐదు సంవత్సరాలుగా ఎగ్జిమాతో బాధపడుతున్నాడు. వేములవాడలో పదకొండు సోమవారాలు స్నానం చేసి స్వామి దర్శనం తీసుకున్నాక ఆ సమస్య ఎనభై శాతం తగ్గిపోయిందని చెబుతున్నాడు. ఒక వృద్ధురాలు మోకాలికి నొప్పితో నడవలేకపోయింది. ఆమె ప్రతిసారి మోకాళ్లపై వేసవి కాలంలో కూడా మూడు ప్రదక్షిణలు చేసి ప్రార్థన చేసింది. ఇప్పుడు కర్ర లేకుండా నడుస్తుంది. దర్శన సమయాలు ఉదయం నాలుగు గంటల నుంచి పన్నెండున్నర వరకు, మరలా తిరిగి సాయంత్రం మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం. రాజన్న సిరిసిల్ల జిల్లా హైదరాబాద్ నుండి నూట యాభై కిలోమీటర్ల దూరం. బస్సులు, టాక్సీలు అందుబాటులో ఉన్నాయి. రైలు కరీంనగర్ లేదా కామారెడ్డి రైల్వే స్టేషన్ సమీపం. వసతి: ఆలయ వసతి గృహాలు, ప్రైవేట్ లాడ్జీలు అందుబాటులో ఉన్నాయి. భక్తులు చెబుతున్నారు, వేములవాడకి వెళ్ళాక మనసు తేలికవుతుంది, శరీరానికి ఒక కొత్త జీవం వచ్చినట్టుంటుంది.